Patanjali యోగ సూత్రాలకి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల పత్రి అమ్మకు పాదపద్మములకు నమస్కారములు. గురురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చిత్తస్య వృత్తిమనురుధ్య సుసాదినాభిః జీవః సమాధిగచ్చతి యస్మతేన. యోగాస్తథా వసుమితా అధియోగశాస్త్రం येన శ్రితా మమ పతంజలియే నమోస్మై. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య స వైద్యకేన యోపాకరోత్తం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాజ్ఞలిరానతోస్మిన్. నమో హిరణ్యగర్భాదిభ్యః యోగ విద్యా సంప్రదాయకర్తృభ్యః వంశర్షిభ్యః నమో మహద్భ్యః నమో గురుభ్యః. మిత్రులారా, గత ఎపిసోడ్లో మనం 41వ సూత్రమైన సమాన జయాజ్వలనం గురించి మనం తెలుసుకున్నాం. అంటే సమాన వాయువుని జ్వలనం చేసుకుంటే, సమాన వాయువుపై సంయమం చేస్తే మనలో వెలుగు వస్తుందని, ఆ మనలో ఒక రకమైన దివ్య తేజస్సు వస్తుందని మనం సూత్రంలో తెలుసుకున్నాం. కాబట్టి అది రెండు ప్రయోజనాలు చేస్తుందని చెప్పుకున్నాం. మొదటి ప్రయోజనం మన శరీరంలోని సమాన వాయువు జీర్ణశక్తిని పెంపొందింప చేస్తూ దానికి ఆ జఠరాగ్ని ఉద్దీప్త చేయటం వల్ల మనం తీసుకున్న ఆహారం ఏ పరిణామంలో అయిందా కూడా ఆ ఆహారం జీర్ణం చేసుకోగలదని మొదటి దాన్ని చూసుకున్నాం. రెండవ విధంగా కూడా యోగ సాధకుడు తన సాధన చేస్తూ ఉంటే తనలో ఆ విద్యుత్తు అంటే ఆ ఉజ్వల అంటే తేజస్సు ప్రజ్వరిల్లినప్పుడు ఆ తేజస్సునే తన ధ్యానంగా మార్చుకుని ఆ తేజస్సునే తన ధారణ ధ్యానం సమాధుల సంయమం చేస్తూ ప్రకాశవంతంగా వెలగలడని సమాన ద్వయాజ్వలనం అనే సూత్రంలో మనం తెలుసుకున్నాం. మరి ఇప్పుడు మరొక అద్భుతమైన సూత్రాన్ని మనకు పరిచయం చేయబోతున్నారు మహర్షి గారు. విభూతి పాదంలోని 42వ శ్లోకం ఇది.
42వ సూత్రము. శ్రోత్ర ఆకాశయోహ సంబంధ సంయమాత్ దివ్యం శ్రోత్రం. శ్రోత్రం అంటే చెవి, ఆకాశయోహ అంటే ఆకాశమునకు గల, సంబంధ సంబంధమునందు, సంయమాత్ సంయమం చేసినచో, దివ్యం శ్రోత్రం దివ్యమైన విషయాలు వినగలిగిన శక్తి అని చెప్తున్నారు. అంటే ఇక్కడ సూత్రార్థం ఏమిటండి, చెవి యొక్క ఇంద్రియ శక్తిని ఆకాశమునందలి శబ్దగుణంపై సంయమం చేయటం వలన దివ్యమైన విషయములు వినుటకు కావలసిన సిద్ధి లభిస్తుంది అని ఈ సూత్రం యొక్క అర్థం. మరి దానికి వివరం ఏంటో తెలుసుకుందాం. శ్రోత్ర ఆకాశయోహ సంబంధ సంయమాత్ అంటే శ్రోత్రం అంటే చెవి అని విన్నాం కదా, చెవిలో వినే భాగాన్ని ఈరడం అంటాం. నిజంగా ఈరడము వింటుందా? ఉదాహరణకు గ్రామ్ఫోన్ రికార్డు చేసి స్టీరియో పెడితే వినేది మనమే, కానీ ఆ ఈరడం అది గ్రామ్ఫోన్ రికార్డు వినదు కదా. అలాగే చెవిలో ఈరడము మనం వినడానికి ఒక సాధనం మాత్రమే. కనుక చెవిలో ఉన్న ఏ భాగము వినదు. ఆ శబ్ద తరంగాలను గ్రహించగలిగిన జీవుడు వినేవాడు. శబ్ద తరంగాలను గ్రహించగలిగిన జీవుడు వినేవాడు. ఈ చెవిలో ఈడ్రము ఒక సాధన మాత్రమే, కానీ వినగలిగింది ఎవరు? జీవుడు. ఆ శబ్ద తరంగాలు గ్రహించుకుని వినేవాడు జీవుడి వల్లే జీవుడే వింటున్నాడు. అలానే శ్రోత్రేంద్రియం ద్వారా చెవికి ఆకాశానికి ఉన్న సంబంధంపై సంయమం చేస్తే దివ్య శ్రోత్రం అంటే దివ్యమైన విషయాలను వినగలిగే సిద్ధి లభిస్తుంది అంటున్నారు. ఏదండి ఈ శ్రోత్రేంద్రియమైన చెవికి ఆకాశానికి ఉన్న సంబంధంపై సంయమం చేస్తే దివ్య శ్రోత్రం అంటే దివ్యమైన విషయాలు వినగలిగే సిద్ధి లభిస్తుంది. అంటే ఆకాశ తత్వంలోనే శబ్దం ఉంది, అందుకని ఆ శబ్దంపై మనం సంయమం చేస్తే ఆ దివ్య అంటే అప్పుడు సంయమం చేసినప్పుడు ఏమవుతుంది, ఒక దివ్యమైన విషయాలు వినబడతాయి అని చెప్తున్నారు. అది ఎలాగో ఒకసారి మనం ఇంకొంచెం ఉపమానంతో కూడా తెలుసుకుందాం. ఉదాహరణకి మన సాయిబాబా జీవిత చరిత్రలో ఉంటుంది ఇది. ఓ సాయి భక్తురాలు ఒళ్ళో పిల్లవాడిని పెట్టుకుని కమ్మరి పని చేస్తుంటుంది. ఆమె భర్తకి జబ్బుగా ఉంటుందన్నమాట, అందుకని ఆమె పని చేస్తుంటుంది. ఆ జబ్బుగా ఉన్న భర్త కేక వేశాడు. ఆ కేక వినంగానే ఒళ్ళో పిల్లాడున్నాడు సంగతి మర్చిపోయింది ఆవిడ. గబ్బుకొని లేచింది. దాంతో ఆ పిల్లవాడు ఆ కొలుములో పడపోవడం చూసి వెంటనే ఆవిడేమంది, బాబా అని అరిసింది. ఆవిడ బాబా భక్తురాలు కాబట్టి బాబా అని అరిచింది. ఆ ఆర్తనాదంతో అరిచింది. ఆ కేక మసీదులో ఉన్న బాబా దివ్య శ్రోత్రానికి అందింది. భౌతికమైన చెవితో వినేటప్పుడు దగ్గర దూరం ఉంటాయి, కానీ దివ్య శ్రోత్రంతో వినడానికి దూరం తప్పని లేదు. వెంటనే ఏం చేశారు బాబా, నిప్పులో చేపెట్టి బిడ్డను కాపాడారు. కానీ ఎందుకు చేయి పెట్టారో మసీదులో ఉన్న అక్కడ ఉన్న వారెవ్వరికీ అర్థం కాలేదు. అక్కడ నిప్పులో చేపెట్టి బిడ్డను కాపాడారు, ఇక్కడ జరిగింది. కానీ అక్కడ మసీదులో ఉన్న వారందరికీ ఎందుకు నిప్పులో చేపెట్టారో వాళ్ళకి ఎవరికి అర్థం కాల.
కానీ బాబాకు తెలుసు, ఆ చైతన్యానికి తెలుసు. కొన్నాళ్ళ తర్వాత ఆ భక్తురాలు మసీదుకు వచ్చి ఇలా జరిగిందని చెప్తే అందరూ ఆశ్చర్యపోయారు, విని ఆనందించారు. అంటే ఆవిడెక్కడో ఉంది, ఈయన ఎక్కడో ఉన్నారు. వీటిని ఏమంటాం మనం? మిరకల్స్ అంటాం. కానీ మేడం బ్లావట్స్కీ గారు ఏం చెప్తున్నారంటే, ఆధ్యాత్మిక సూత్రంలో మొట్టమొదటి చెప్పింది ఏంటంటే, there is no miracle, అసలు మిరకల్స్ అనేవి లేవు. Everything happens according to the law of nature. అంటే ప్రకృతి సహజ సిద్ధంగా సహజంగానే అన్ని అవి ఏర్పడతాయి. There is no miracle, everything happens according to the law of nature. అంటే అన్నీ ప్రకృతిలో జరగవలసిన పద్ధతిలోనే జరుగుతాయి, మిరకల్స్ అనేవి ఏమి ఉండవని చాలా క్రిస్టల్ క్లియర్గా చెప్తుంది మేడం బ్లావట్స్కీ గారు. లక్షల సంవత్సరాల క్రితమే మానవుడు ఈ ప్రకృతిలో ఉన్న రహస్యాలను కనిపెట్టడం, పోగొట్టుకోవడం వేల పర్యాయాలు జరిగాయి. మనకి లక్షల సంవత్సరాల క్రితం ఇవన్నీ ఉన్నాయి ఆల్రెడీ, కొత్తగా తెలుసుకునేం కాదు ఇక్కడ మనకి ఆల్రెడీ మన ప్రాచీన శాస్త్రం ఇవన్నీ అనుభవించినవే. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, ప్రాచీన శాస్త్ర ద్రష్టలందరూ కూడా ఇలాంటివి అనుభవించి ఉన్నారన్న విషయాన్ని మన గత సూత్రాల్లో కూడా చెప్పుకున్నాం. కాబట్టి లక్షల సంవత్సరాల క్రితమే మానవుడు ఈ ప్రకృతిలో ఉన్న రహస్యాల్ని కనిపెట్టడం, పోగొట్టుకోవడం వేల పర్యాయాలు జరిగాయి. అందుకని శ్రోత్ర ఆకాశముల మధ్య ఉన్న సంబంధాన్ని రోజు ధ్యానం చేస్తే, శ్రోత్రము ఆకాశముల మధ్య ఉన్న సంబంధంపై ధారణ ధ్యాన సమాధులు చేసి సంయమం చేస్తే, మీలో ఉన్న సత్వము పురుషుడు సంయమం చేయబడేటప్పటికీ, సత్వము పురుషుడు, సత్వం అంటే ఈ జీవుడు, పురుషుడు అంటే లోపల ఉన్నవాడు కదా, అది మనం తెలుసుకున్నాం కదా సత్వ పురుషాన్ని. సో ఆ మీలో ఉన్న సత్వము పురుషుడు సంయమం చేయబడేటప్పటికీ దివ్య శ్రోత్రం లభిస్తుంది. బాబా ఎలా వినగలిగారు? ఆవిడ బాబా అని కేకేయంగానే ఒక ఆర్తనాదం వేయగలంగానే ఆయన ఎన్ని వేల మైళ్ళ దూరంలో ఉన్నారు, ఈవిడ ఎక్కడుంది? సో అలా ఎలా వినపడగలిగింది? ఆ చైతన్యానికి తెలిసింది. ఆ చైతన్యం సర్వత్రా ఉంటుంది, అందుకని ఆ చైతన్యానికి తెలుసు కాబట్టి ఆ క్షణంలో ఆ నుప్పులు చేయబెట్టి ఆ బిడ్డను కాపాడారు. సో ఇలాంటి దివ్య శ్రోత్రము వస్తుంది అని చెప్తున్నారు. ఆకాశానికి చెవికి మధ్య ఉన్న సంబంధంపై ధారణ ధ్యాన సమాధులు సంయమం చేస్తే ఆ దివ్య శ్రోత్రం వినగలము అని చెప్తున్నారండి ఈ యొక్క సూత్రంలో. ఇది ఒక సిద్ధి. మరి మరొక సిద్ధిని మనకి పరిచయం చేస్తున్నారు మహర్షి గారు విభూతి పాదములోని 43వ సూత్రము. కాయ ఆకాశయోహ సంబంధ సంయమ లఘుతూల సమాపత్తేచ్ఛ ఆకాశ గమనం. కాయ అంటే ఈ శరీరము, ఆకాశయో అంటే ఆకాశమునకు గల సంబంధమునందు సంయమాత్ సంయమం చేయటం వలన లఘుతూల దూదిలా తేలికగా సమాపత్తే మనస్సులో భావంతో, చ అంటే వలన, ఆకాశ గమనము ఆకాశమునందు ప్రయాణం చేయుట వస్తుంది, అంటే ఆకాశ గమనం చేసే సిద్ధి వస్తుంది అని చెప్తున్నారు.
సూత్రార్థం: దేహాన్ని తేలికైన దూది పుంజమోలే భావించి, ఆకాశంపై సంయమం చేయటం వల్ల ఆకాశగమనం సిద్ధిస్తుంది, ఆ సామర్థ్యం లభిస్తుందని ఆ సూత్రం యొక్క అర్థం. అది ఎలా జరుగుతుందో అన్నది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆకాశము నుండి మిగతా పంచభూతములైన వాయువు, అగ్ని, జలము, పృథ్వీ ఉద్భవించింది అని తెలుసుకున్నాం కదా. ఆకాశం నుండి వాయువు, అగ్ని, జలము, పృథ్వీ ఈ నాలుగు ఉద్భవించినాయి. కాబట్టి పృథ్వీతత్వమైన కాయము అంటే ఈ శరీరము కూడా ఆకాశం నుంచే ఉద్భవించింది. పృథ్వీతత్వమైన ఈ శరీరము కూడా ఆకాశం నుండే ఉద్భవించింది. అంటే ఆకాశము నుండే అంటే ఆ పంచభూతాలతోనే వచ్చింది. మనం తెలుసుకున్నాం అది ఎలా జరిగింది, చంద్రుడితో రూపము, చంద్రుడి యొక్క ఆకారమే లోపల పోస్తున్నాడు అన్న విషయం మన గత సూత్రాల్లో మనం తెలుసుకున్నాం. ఒకసారి మనం వెనక్కి వెళ్ళి చూసుకుంటే తెలుస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఏం చెప్తున్నారు? పృథ్వీతత్వమైన కాయం అంటే శరీరం కూడా ఆకాశం నుంచే ఉద్భవించింది. ఆవిరి ఘనీభవిస్తే నీళ్లు అయినట్లుగా, ఆవిరి ఘనీభవిస్తే నీళ్లు అయినట్లుగా ఆకాశం నుంచి శక్తి ఘనీభవిస్తూ శరీరమైంది. ఇక్కడ కొంచెం తెలుసుకుందాం ఏదో ఎలా ఘనీభవిస్తుందో అన్నది. ఒక మన మూల చైతన్యం ఉంది కదండి, ఆ సృష్టి మూల చైతన్యానికి సృష్టి చేయాలని ఒక సంకల్పం కలిగి, ఆ చైతన్యానికి సృష్టి చేయాలనే సంకల్పం కలిగి ఆ సంకల్పానుసారం తన శక్తిని ఆ పైనుంచి అలా కిందకి దించుకుంటూ దించుకుంటూ వస్తే ఘనీభవిస్తూ ఘనీభవిస్తుంట. ఆ పైన అన్ని లిక్విడ్సే కదా, అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ దాటుకుంటూ దాటుకుంటూ ఘనీభవిస్తుంటే ఎలా అయితే ఘనీభవిస్తూ ఘనీభవిస్తూ ఒక పదార్థ రూపం జరుగుతుందంట. ఇప్పుడు అదే మనం చెప్పుకుంది, ఆవిరి ఘనీభవిస్తే నీళ్లు అయినట్లుగా ఆకాశం నుంచి శక్తి ఘనీభవిస్తూ శరీరం అయ్యిందని. అంటే ఆ మూల చైతన్యానికి సృష్టి ఆవిర్భావం చేయాలని కోరిక కలిగినటువంటి ఎట్లయితే తన యొక్క శక్తిని తగ్గించుకుంటూ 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 ఘనపదార్థంగా ఎలా అయిందో అదేవిధంగా ఇక్కడ అదే చెప్తున్నారు. అదే ఇది, ఇదే అది. సో ఆకాశం నుంచి ఆ శక్తి ఘనీభవిస్తూ శరీరం అయింది. ఈ శరీరాన్ని మనం స్థూలంగా ఒక ఎలక్ట్రానిక్ మైక్రోస్కోప్ కింద పెట్టి చూసినట్లయితే ఈ శరీరం అంతా అణు సమూహం అని తెలుస్తుంది. దీనిలో ఏ భాగాన్ని పెట్టినా చూస్తే మనకి అణువుల సమూహం అని తెలుస్తుంది. మనలో చిన్న పార్ట్ తీసి చూసినా దానికి మొత్తం అణువులు పరమాణువులతో సమూహం అనే తెలుస్తుంది. అందుకనే ఋగ్వేదంలో ఇలా చెప్పారు, అష్టం ఎన్నంతం యది నష్టాపి భర్తీ. అంటే ఈ ఎముకలు, గోళ్ళు, పళ్ళు అన్నీ కలిగిన వాడిని, ఎముకలు, గోళ్ళు, పళ్ళు అన్నీ కలిగిన వాడిని ఇవేమీ లేని ఆకాశమే పుట్టించి భరిస్తూ పోషిస్తూ ఉంది.
ఎలా అయితే ఎముకలు మొదలైనవి గల ఈ శరీరాన్ని ఎముకలు లేని శుక్రకణం తయారు చేస్తుందో, అలానే శుక్రకణంలోంచి కదా పిండం అంతా అన్ని దశల్లోనూ గట్టిపడుతూ ఎదుగుతుంది. శుక్రకణం అంటే శుక్రకణంలోంచే కదా పిండం అన్ని దశల్లో గట్టిపడుతూ గట్టిపడుతూ ఎదుగుతుంది. ఈ గట్టిపడేవన్నీ గట్టి పడని శుక్రకణంలోంచి ఎలా పుడుతున్నాయో అలాగే ఆకాశంలోంచి ఈ శరీరం ఉత్పన్నమైనదని చెప్తున్నారు. ఇంకొకసారి మనం పైకి వెళ్దాం, దాని గురించి మనం వెనక్కి వెళ్ళి ఒకసారి చెప్పుకుందాం. ఋగ్వేదంలో చెప్పింది ఏంటంటే అష్టన్యంతం ఎది నష్టాపి భర్తి, అష్టమ్యంతం ఎది నష్టాపి భర్తి అంటే ఎముకలు గోళ్ళు పళ్ళు అన్నీ కలిగిన వాడివి, ఇవేమీ లేని ఆకాశం పుట్టించి భరిస్తూ పోషిస్తూ ఎలా ఉందో అలానే ఎముకలు మొదలైనవి గల ఈ శరీరాన్ని ఎముకలు లేని శుక్రకణం తయారు చేస్తుంది. అలానే అర్థమైంది కదండి. ఎముకలు లేని శుక్రకణం, శుక్రకణంలో ఏముందండి అక్కడ? ఒక పిండం, ఒక నీటి బిందువు. ఆ నీటి బిందువు అనేది ఇంత శరీరం తయారవుతుంది. ఆ విధంగా శుక్రకణంలోంచే కదా పిండం అంతా అన్ని దశల్లోనూ అలా గట్టిపడుతూ గట్టిపడుతూ వచ్చి ఈ గట్టిపడేవన్నీ గట్టి పడని ఆ పిండం ఎలా ఉంది, నీటి బిందువు కదా, ఆ గట్టిపడని ఆ శుక్రకణంలోంచి ఇదంతా శరీరం అంతా తయారైంది. అవన్నీ ఎలా పుడుతున్నాయో అలాగే ఆకాశంలోంచి కూడా ఈ శరీరం ఉత్పన్నమైనదని చెప్తున్నారు. దానికి మనకి ఉపనిషత్తుల్లో కూడా ఒక విషయం చెప్తున్నారు. తైత్తిరీయోపనిషత్తులో ఉందండి ఇది. పృథివ్యామాకాశ ప్రతిష్ఠిత, పృథివ్యామాకాశ ప్రతిష్ఠిత, ఆకాశే పృథివీ ప్రతిష్ఠిత, తదిత దన్నే మన్యే ప్రతిష్ఠితం, సయ ఏత దన్నే మన్యే ప్రతిష్ఠితం వేద ప్రతిష్ఠతి అని తైత్తిరీయోపనిషత్తులో సూత్రం ఇది. దీని గురించి ఏం చెప్పారంటే ఆకాశంలో శరీరం ప్రతిష్ఠింపబడి ఉంది, అది అర్థం చేసుకోవాలంటే ధ్యానంలో చైతన్యంతో లయం కావాలి. అప్పుడు శరీరం ద్రవ్యంగా పదార్థంగా కాక అణువులు పరమాణువులతో ఉన్న శక్తి తరంగములతో కూడిన చైతన్యంగా అవగతమవుతుంది. అందుకని ఆకాశాన్ని మనసుగా ధ్యానం చేసినా మనం అనంతాకాశంగా విస్తరిస్తాము. ఆకాశాన్ని మనసుగా ధ్యానం చేస్తే మనం అనంతాకాశంగా విస్తరిస్తాము, అది చెప్తున్నారు. కాయ ఆకాశయోహ, శరీరం ఆకాశం ఈ రెండింటి యొక్క సంబంధం మీద సంయమాత్, సంబంధం మీద ధ్యానం చేయటం వలన ఏం జరుగుతుందో చెప్తున్నారు. లఘుతూలే సమాపత్తేహ చ అంటే లఘు అంటే తేలిక, శరీరం తేలిక పడుతుంది. మనలోని ఆకాశాన్ని ఎప్పుడైతే భావించామో ఆ భావించినప్పుడు శరీరానికి స్థూలతత్వం పోయి స్థూలమైన అంటే దూదిలాగా తేలికగా ఆ తత్వం ఏర్పడుతుంది అనమాట. కాబట్టి పదార్థం అనేది మనసులోంచి తీసేస్తే, పదార్థం అనేది మనసులోంచి తీసేస్తున్న కొద్దీ మనకు లఘుతూల అనుభూతి వస్తుందండి. లఘుతూల అంటే శరీరానికి ఆకాశానికి ఉన్న సంబంధం మీద సంయమం చేయటం వల్ల ఆ లఘుతూలం అంటే ఆ తేలిక అవ్వటం వల్ల ఆకాశగమనం చేసే యానం సిద్ధిస్తుంది, ఆ సిద్ధి లభిస్తుంది అన్నారు. ఆకాశంలో శరీరం ప్రతిష్ఠింపబడి ఉంది. అది అర్థం చేసుకోవాలంటే ధ్యానములో చైతన్యంతో లయం కావాలని చెప్పారు. అప్పుడు మన శరీరము ఈ ద్రవ్యంగా పదార్థంగా కాక అణువులు పరమాణువులతో ఉన్న శక్తి తరంగములతో కూడిన చైతన్యంగా అవగతమవుతుంది. అలా అర్థమవుతుంది మనకి, అనుభూతి చెందుతాం మనం. అందుకని ఆకాశాన్ని మనసుగా ధ్యానం చేసి మనం అనంతాకాశంగా వ్యవహరిస్తామని చెప్పారు. అంటే మనం ఆకాశం వంక చూస్తే మనసు ఎంత విస్తారంగా ఉంటుందో, అందుకని నేను అక్కడ ఇది కూడా చెప్తున్నారు, ఆకాశాన్ని మనసుగా ధ్యానం చేస్తే మనం అనంతాకాశంగా విస్తరిస్తామని చెప్పారు. కాయ ఆకాశయోహ అంటే శరీరం ఆకాశము ఈ రెండింటి యొక్క సంబంధం మీద, సంబంధ సంయమాత్ అన్నారు కదా, సంబంధం మీద ధ్యానం చేయటం వల్ల లఘుతూలే సమాపత్తేహచ అంటే చాలా తేలికగా అవుతుంది, దూది పింజలాగా శరీరం తేలిక పడుతుంది. మనలోని ఆకాశాన్ని భావించినప్పుడు ఈ శరీరానికి స్థూల తత్వం పోయి దూది లాంటి తత్వం అంటే తేలికైన తత్వం, దూది ఎలా తేలిక ఉంటే అలాంటి తత్వం ఏర్పడుతుంది. కాబట్టి పదార్థం అనేది మనసులోంచి తీసేస్తున్న కొద్దీ మనం చాలా తేలికైపోతాము, ఆ అనుభూతి వస్తుంది. దానివల్ల శరీరానికి ఆకాశానికి ఉన్న సంబంధం మీద సంయమం చేయటం వల్ల ఏమొస్తుంది? ఆకాశగమనం చేయటం అనే సిద్ధి వస్తుంది. ఆకాశంలో నువ్వు ప్రయాణించి వెళ్ళిపోతావు, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతావు. మన నారద మహర్షి వస్తారే అట్లాగా. సో ఈ విధంగా దేవతలు వాళ్ళందరూ అలా వస్తారు కదా. సో అదే కాదు, వాళ్ళనే కాదు, మనమైనా చెయ్యొచ్చు అది. సో ఆ విధంగా ఆ సిద్ధి లభిస్తుంది అని చక్కగా శాస్త్రీయపరంగా అవగాహన అయ్యేట్లు మనకి మహర్షి గారు ఆ సూత్రం ద్వారా అందించారు. మరొక విషయాన్ని తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. విభూతి పాదంలో 44వ సూత్రం, బహిర్కల్పత ఉత్తిర్మహావిదేహ తతః ప్రకాశ ఆవరణ క్షయ అనే సూత్రము. దాని గురించి ఏంటో తెలుసుకుందాం. బహి అంటే బాహ్యమున, అకల్పిత అంటే కల్పించబడినటువంటి, వృత్తి అంటే సంయము అనే వృత్తి, మహావిదేహ అంటే మహావిదేహము కలుగును, తతః దాని వలన, ప్రకాశ వెలుగు యొక్క, ఆవరణ ఆవరణము, క్షయ అంటే నశించిపోవును. సూత్రం యొక్క అర్థం ఏమంటే, చిత్తమునకు బాహ్య ప్రపంచంతో సంబంధం కలిగినప్పుడు కూడా సంకల్పం లేని స్థితిని మహావిదేహము అంటారు. చిత్తమునకు బాహ్య ప్రపంచంతో సంబంధం కలిగినప్పుడు కూడా సంకల్పం లేని స్థితిని మహావిదేహం అంటారు. దాని యందు సంయమం చేయటం వల్ల అన్ని ఆవరణలు నశించి వెలుగు ప్రకాశిస్తుంది అని ఈ యొక్క సూత్రానికి అర్థం.
మరి అదేంటో తెలుసుకుందాం. మనసు అనేది దేహమును ఆశ్రయించుకుని ఉండి ఈ దేహం గురించి ఆలోచించినప్పుడు దేహస్థితి అవుతుంది. మనస్సు అనేది దేహమును ఆశ్రయించుకుని ఉంటుంది. మనం ఎప్పుడూ దేహం గురించేగా ఆలోచిస్తాం. ఈ దేహం గురించి ఆలోచించినప్పుడు ఏముంది? దేహస్థితి అవుతుంది. దాని గురించి ఆలోచిస్తున్నప్పుడు ఆ స్థితిలోనే ఉంటాం. అలాగే మనస్సు దేహంలో ఉంటూనే తాను దేహము కానని, దేహానికి ఆధారమైన శక్తి మరేదో బాహ్యంలో ఉందని భావించినప్పుడు అది కల్పిత భావమై తాను దేహం కానని తెలిసినందున అది విదేహము, అంటే దేహము లేనిదవుతుంది. అంటే ఈ కల్పిత ధారణ యోగాభ్యాసం చేత కలుగుతుంది అంటున్నారు. అలా కల్పించుకోమని చెప్తున్నారు. ఏమని మరొకసారి చెప్పుకుందాం. మామూలుగా అయితే మనం ఈ దేహమని మనం ఆలోచించుకుంటున్నాం. ఆలోచించడం మనం ఈ దేహస్థితిలో ఉన్నామని తెలుస్తుంది. ఎట్లయితే అలా ఊహించుకుంటున్నామో అలాగే మనస్సు దేహంలో ఉంటూనే ఎలా భావించుకుంటున్నారు మనసుని? ఈ దేహము నేను కాను, దేహానికి ఆధారమైన శక్తి మరేదో బాహ్యంలో ఉందని భావించినప్పుడు అది కల్పిత భావం అవుతుంది. నువ్వు కల్పించుకుంటున్నావు కదా, అది కల్పిత భావమై తాను దేహం కానని తెలిసినందువలన ఇది విదేహం. అంటే ఇక నేను దేహం కానని అనుకుంటున్నావు కదా నీ మనసుతో భావించుకుని, అని అనుకుంటున్నప్పుడు ఇది విదేహమే, అంటే దేహం లేనిదవుతుంది అని బహిర్కల్పిత అన్నారు కదా. ఈ కల్పిత ధారణ ఎలా వస్తుందంటే యోగాభ్యాసం చేతే కలుగుతుంది అని చెప్తున్నారు. అయితే మనస్సుకి దేహం అనేది లేక దేహభ్రాంతి పూర్తిగా నశించి ప్రకృతి అంతటా తానే వ్యాపించి మహావిదేహమైందన్నమాట. అంటే దేహం అనేది ప్రత్యేకంగా లేక బాహ్య ప్రకృతి దేహంగా రూపాంతరం చెందిందనమాట. ఎందుకని? తను బయట ఊహించాడు, తాను ఈ దేహము కాను, ఇదంతా బహిర్కల్పిత అంటే బయట ఉన్నది కూడా దేహమే అని భావించాడు కదా. అందుకని ఏమైంది, ఆ మనసు ఏమైంది, మొత్తం దేహభ్రాంతి పూర్తి, ఈ దేహం అనే భ్రాంతి నశించి ప్రకృతి అంతా తాను వ్యాపించి నేను మహావిదేహం అంటే, మహావిదేహం అంటే గొప్ప విదేహము, మహావిదేహం అయిందన్న అని భావన జరుగుతుందన్నమాట. అంటే దేహం అనేది ప్రత్యేకంగా లేక బాహ్య ప్రకృతే దేహంగా రూపాంతరం చెందిందన్నమాట. ఇది బహిర్కల్పిత. ఆయన చెప్పిన సూత్రానికి అర్థం ఏంటండి? బహిర్కల్పిత అంటే ఇది మామూలుగా దేహాన్ని మనం మనసులో భావిస్తాం. ఆయన ఏం చెప్పారు? బహిర్కల్పిత, బయటలో ఊహించుకో, బయట ప్రకృతిలో అంతా నేనే ఉన్నానని ఊహించుకుంటే ఆ భావన ఏమవుతుంది? ఒక ఆ బాహ్య ప్రకృతి అంతా ఆ దేహంగా భావిస్తావు, ఆ దేహంగా రూపాంతరం చెందుతుంది నీ కల్పితం వల్ల, నీ కల్పిత భావం వల్ల. బహిర్కల్పిత అనే భావానికి అదే అర్థం. అలా బహిర్కల్పిత వృత్తి బయటికి కల్పింపబడి, వృత్తి అంటే అది చిత్తవృత్తి కాదు, సంయమ వృత్తి, అంటే అది విశేష వృత్తి. అలా ఊహించటం మామూలు విశేష వృత్తే కాదండి, మామూలు వృత్తి కాదు అది. నువ్వు నీ మనసుని బహిర్ముఖంలో పెట్టి అది అలా ఊహించుకుని ఆ కల్పన చేసుకోమని, ఆ కల్పన చేసుకుంటూ మొత్తం బాహ్యంలో ప్రకృతి అంతా తానే దేహమై ఉన్నానని చేసుకోవటం మరి అది విశేషమైన వృత్తే కదా, గొప్ప ఆలోచనే కదా, అది సంయమం చేయటం వల్లే కదా వచ్చింది. సో అది విశేష వృత్తి అన్నారు. అంటే దేహమునకు సంబంధించింది కాకుండా దానికి అతీతమైనది విదేహము.
ఈ దేహానికి సంబంధించి కాకుండా దానికి అతీతమైనది విదేహము. దీని మీద సంయమం చేయగలిగిన వాళ్ళు, ఆ విదేహం మీద సంయమం చేయగలిగిన వాళ్ళు మహావిదేహులు అంటారు. మహావిదేహులు అంటే ఇంకా శరీరమే లేదు, ఇక అసలు విదేహం అంటే లేని వాళ్ళు ఉన్నారు, ఇంకా అసలు అది కూడా లేని వాళ్ళు అయిపోతారు, మహావిదేహులు అయిపోతారు. తతః అంటే దాని వలన, అలా ఊహించుకోవడం వల్ల, అంటే దేహభావన లేని స్థితికి తీసుకెళ్తున్నారు ఇక్కడ మనకి. దాని వలన ఏమవుతుందన్నారు? తతః అంటే దానివలన ప్రకాశావరణ క్షయ, ప్రకాశం అంటే వెలుగు. అప్పటి వరకు జ్ఞానాన్ని కప్పి ఉంచిన పొర, తెర లేదా ఆవరణ నశించి అతడిలో ఉన్న జ్ఞానం స్వయం ప్రకాశమవుతుంది. అంటే ఎట్లయితే మనం ఆ మహావిదేహంగా భావించుకున్నామో, అంటే ఆకాశం బాహ్య ప్రకృతి అంతా నేనే దేహముగా నువ్వు భావించుకున్నావో, ఎప్పుడైతే మహావిదేహంగా నువ్వు మీరు భావన చేశారో దాని వలన ఏమవుతుంది? ప్రకాశ ఆవరణ క్షయ అంటే ప్రకాశం అంటే వెలుగు, అంటే అప్పటి వరకు జ్ఞానాన్ని కప్పి ఉంచిన పొరలు కానీ తెరలు కానీ ఆవరణలు కానీ ఏమన్నా ఉంటే అన్నీ నశించిపోతాయి. అప్పుడు అతనిలో జ్ఞానం స్వయం ప్రకాశమవుతుంది, స్వయంగా వెలుగుతుంది ఆ జ్ఞానం అనే వెలుగు అని చెప్తున్నారు. దీని అంతరార్థం ఏమిటంటే, సాధకుడికి సహజమైన ఇంద్రియ గుణములు, వాటి ద్వారా వచ్చే క్లేశాలు, వాటికి ప్రేరణ అయిన బుద్ధి, మనస్సులు, సహజ స్వభావాల చేత సాధకుడి మనసు అజ్ఞానంతో ఉండి నీలో మహావిదేహ ధారణ స్థితిని పొందడం చేత మనస్సుతో పాటు క్లేశాలకు చెందిన అజ్ఞానాన్ని కూడా త్వజించి తనలో ఉన్న జ్ఞానసిద్ధిని పొందుతూ వెలుగులో ప్రకాశిస్తాడు అని అర్థం. ఇది అంతరార్థం. మరొకసారి చెప్పుకుందామండి దీని అంతరార్థం ఏంటో. సాధకుడికి సహజమైన ఇంద్రియ గుణాలు ఉన్నాయి, వాటి ద్వారా వచ్చే క్లేశాలు ఉంటాయి, వాటికి ప్రేరణ అయిన బుద్ధి ఉంది. మనసులో సహజ స్వభావాల చేత ఉన్న సాధకుడి మనసు అజ్ఞానంతో ఉంటుంది. ఇప్పుడు ఈ భావన వల్ల ఏం జరుగుతుంది? నీలో మహావిదేహ ధారణ స్థితిని పొందడం చేత, అంటే ఆ భావన, కల్పిత భావన చేసుకోవడం వల్ల ఏమవుతుంది? ఆ ధారణ స్థితి వల్ల మనసుతో పాటు క్లేశాలను కూడా, అజ్ఞానాన్ని కూడా త్వజించి తనలో ఉన్న జ్ఞానసిద్ధిని పొందుతూ వెలుగులో ప్రకాశిస్తూ ఉంటాడు అని ఇది అంతరార్థం అని చెప్తున్నారండి. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఆ భావన వల్ల, అలాంటి భావన కల్పించుకోవడం వల్ల ఏం జరుగుతుంది? వినాశాత్మకమైన ప్రతిభ నుంచి నిర్మాణాత్మకమైన సృజనాత్మకమైన ప్రజ్ఞలోకి వస్తాము. వినాశాత్మకమైన ప్రతిభ నుంచి నిర్మాణాత్మకమైన సృజనాత్మకమైన ప్రజ్ఞలోకి వస్తాము. అక్కడ వెలుగు నీకు చూస్తుంది, ఒక క్లారిటీ వస్తుంది, ఒక నిర్మాణాత్మకమైన ఆలోచన చేస్తున్నావు, క్రియేటివిటీ చేస్తున్నావు, ఆ ప్రజ్ఞలోకి నువ్వు వస్తావని చెప్తున్నారు ఆ భావన చేయటం వల్ల. కనుక ఇక్కడ చెబుతున్నది ఏంటి? మీ చిత్తానికి అలాంటి వృత్తి, అంటే అలాంటి బహిర్కల్పిత వృత్తి బయటికి కల్పించకపోతే మహావిదేహం అనబడుతుంది. విదేహం అంటే దేహమును ఆశ్రయింపనది.
దేహాన్ని ఆశ్రయించకుండా జీవించే వాళ్ళందరూ విదేహుడు అంటారు. దేహాన్ని ఆశ్రయించకుండా ఎవరైతే జీవిస్తున్నారో వాళ్ళు విదేహులు అంటారు. అదొక బిరుదు. బిరుదు అంటే ఆ మార్గంలో శిక్షణ ఇచ్చే చోటుని విదేహ రాజ్యం అని కూడా అంటారు. ఆ స్థితిలో ఉన్నది ఎవరండి? మనకి జనక మహారాజు గుర్తొస్తాడు విదేహ రాజ్యం అనగానే. ఆయన అలాగే ఉన్నాడు కదా జనక మహారాజు. ఆయన రాజ్యాన్ని పరిపాలిస్తూనే ఉన్నాడు, ఏది అంటుకోకుండానే ఉన్నాడు. అందుకని ఉదాహరణకి విదేహ రాజ్యాన్ని పరిపాలిస్తున్న జనక మహారాజు లౌకికమైన రాజ్యవిధులను పరిపాలిస్తూనే నిరంతరం తన మనసును పరబ్రహ్మతత్వంపైనే లగ్నం చేసి తామరాకు మీద నీటి బొట్టులా మహావిదేహ స్థితిలోనే రమించేవారు అని ఈ సూత్రానికి అర్థమండి. ఉపమానంతో సహా చక్కగా ఇచ్చారు మహానుభావులు మహర్షి గారు. ఇంతకంటే క్లారిటీగా మనం ఏం తెలుసుకుంటామండి? కాస్త శ్రద్ధగా మనం అర్థం చేసుకోగలిగితే ఆ విదేహము ఏంటో, మా విదేహుడు ఏంటో మనకు తెలుస్తుంది. ఆ బహిర్కల్పితం అంటే ఏంటో తెలుస్తుంది. ఆ బహిర్కల్పితమైన వృత్తి ద్వారా మహావిదేహాన్ని సాధించవచ్చు అని చాలా చక్కగా వివరించారు మహర్షి గారు. మరి సమయం మించిపోయింది కాబట్టి ఈ రోజుకు సెలవు మిత్రులారా.
Patanjali yoga sutralu శాస్త్రీయ సాధనా దృక్పథం, జీవన విధాన సారం. సంప్రదించవలసిన చిరునామా: Pyramid House, Machavaram, Vijayawada 520004. Phone numbers 9848170801, 9848192801 మరియు PMC Publications 8-2-603/1/3, third floor, road number 10, Banjara Hills, Hyderabad 5,00,034. Phone numbers 9398676126, 9398676126.